నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Nivas Valmiki గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన డేట్ ఆఫ్ బర్త్ అనేది numerology ప్రకారం చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అని చెప్తూ ఉంటారు.
అవునండి,
అలాంటి డేట్ ఆఫ్ బర్త్లో ఏ నెంబర్స్ ఉంటే కనుక మనకి కోటీశ్వర్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నది చెప్తారా numerology ప్రకారం?
డెఫినెట్గా అండి. డేట్ ఆఫ్ బర్త్లో ప్రతి నెంబర్కి ఒక పర్టిక్యులర్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుందండి. అయితే అది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే ఆ పర్సన్ యొక్క కొన్ని ముఖ్యమైన ఎలిమెంట్స్ని మనం ఆ డేట్ ఆఫ్ బర్త్ నుంచి తీసుకోగలగాలి.
ఓకే.
కేవలం పైన ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వరకే పై పైన చూసుకొని ఇదిగో ఫలాని కోటీశ్వరులకి మూడో నెంబర్ ఉంది కాబట్టి ఈ మూడో నెంబర్ ఉన్న వాళ్ళందరూ కోటీశ్వరులు అవుతారు, లేదా ఫలాని వాళ్ళకి ఇది ఉంది కాబట్టి అని చెప్పటం అనేది ఈ యొక్క numerology లో ఒక బేసిక్ పాయింట్ అది.
ఓకే. ఓకే. ఓకే.
అంటే మనకి ఎడ్యుకేషన్లో ఒక అచ్చులు అఆల నుంచి అమ్మాహ వరకు నేర్చుకోవటం ఎలాగో అలాగనమాట. అసలు కంప్లీట్ ఏంటంటే ఒక కోటీశ్వరుడికి మూడో నెంబర్ ఉంటుంది, కానీ ఆ మూడో నెంబర్కి కోయిన్సైడ్ అయ్యేటువంటి ఎలిమెంట్స్ ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉండి ఉంటాయి.
ఓకే.
అవేంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు 30వ తారీఖు వాళ్ళు అందరూ ఒకేలా ఉండరు.
అవును.
ఈ 30వ తారీఖు వాళ్ళు ఈ భూమి మీద ఏ పాయింట్లో జన్మించారు, ఆ పాయింట్లో లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఏంటి అన్నదాన్ని బట్టి ఈ యొక్క జన్మ వైబ్రేషన్కి సంబంధించి రాశి లగ్నంలో మార్పు ఉండదు.
ఓకే. ఆహా!
ఈ రాశి లగ్నం వచ్చేసరికి ఇండెక్స్, అదే ఆ రోజుకు సంబంధించి.
అదే. ఓకే.
కానీ రూలింగ్ మూలగ్రహం అని ఒకటి ఉంటుంది ఆ జన్మ వైబ్రేషన్లో.
ఓకే.
అదేంటంటే ఆ పర్టికులర్ పాయింట్ దగ్గర కోటాను కోట్ల గ్రహాలు మన చుట్టూ ఉన్న విషయంలో ఆ పర్టికులర్ పాయింట్ దగ్గర 7 గ్రహాలే చాలా క్లోజ్గా ఉంటాయి.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు ఇది ఒక పాయింట్ ఉందనుకోండి, ఇక్కడ ఈ పాయింట్లో ఈ చుట్టూ 7 గ్రహాలు దగ్గరగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఒక బేబీ జన్మించినప్పుడు ఆ 7 గ్రహాలని ఆ బేబీ యొక్క రూలింగ్ గ్రహాలు అంటారు.
ఓకే.
ఈ విషయాన్ని మనం ప్రస్తావించకుండా కేవలం డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి ఆ 6, 7, 8 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే 6 ఉంటాయి, లేదంటే 7 ఉంటాయి, లేదంటే 8 ఉంటాయి. వాటిని బట్టే మాట్లాడుకోవటం అనేది చాలా చిన్న సబ్జెక్ట్ అనమాట.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఎవరిదైనా సరే ఫస్ట్ మనం ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకోగానే గతంలో ఏం జరిగేది, ఒక సిస్టమ్, ఒక రాశి చక్రం వేసుకోవటం, రాశి లగ్నం చూసుకోవటం, దశలు ఏం జరుగుతున్నాయో చూసుకోవటం, నక్షత్రం చూసుకోవటం, ఇలా ఉంటుందని చెప్పటం.
అవును. అవును.
అది తప్పు కాదు, కానీ ఇప్పుడు ఇంకా మనం డెవలప్ అయ్యాం దానిలో.
ఓకే. అదే.
అదేంటంటే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చూసుకోగానే వీరి యొక్క జన్మ వైబ్రేషన్ ఎంత, ఎందుకు వారికి సంబంధించి లైఫ్లో ఏమి రావాలన్నా ఈ జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉండాలి.
ఓకే. ఆహా!
ఈవెన్ ఇంట్లోకి వచ్చే ఫ్రిడ్జ్ దగ్గర నుంచి, డ్రైవింగ్ చేసే వెహికల్ దగ్గర నుంచి, లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి ప్రతిదీ ఇలాగే ఉండాలి.
ఓకే. ఓకే.
ఇలా లేని వాళ్ళే ఇప్పుడు ఏమవుతుందంటే పెళ్ళైన కొద్ది రోజుల్లోనే విడాకులు జరుగుతున్నాయి.
ఓకే.
ఎవరి వైబ్రేషన్కి సూట్ అయ్యేటువంటి విధంగా గనక వారు వారి లైఫ్లో జరిగే ప్రతి విషయాన్ని చూసుకోగలిగితే, అసలు ఇది బ్రహ్మ విద్య కాదు, ఒక ఎడ్యుకేటర్స్కి చాలా చిన్న విషయం.
ఓకే. అంటే ఇప్పుడు మ్యాచ్ అనేది మీరు డేట్ ఆఫ్ బర్త్ బట్టి చూస్తారా సార్? లేకపోతే నేమ్స్ బట్టి చూస్తారా?
నేమ్స్ బట్టి చూడటం అనేది మ్యాచ్కి కరెక్ట్ కాదు, వారి యొక్క జీవితానికి కరెక్ట్ కాదు, అసలు దేనికి కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
ఎందుకు వచ్చింది ఒకప్పుడు ఇది అంటే, అప్పట్లో డేట్ ఆఫ్ బర్త్లు వేసుకునే వాళ్ళు కాదు. ఒక 100 సంవత్సరాల బ్యాక్కి వెళ్తే ఏదన్నా జరిగినప్పుడు, అంటే కలరా మసూచి వచ్చి చనిపోతుంటారు, అప్పుడు అందరూ భయభ్రాంతులకు గురయ్యేవాళ్ళు.
అదే. అదే.
అప్పుడు మన మహర్షులు పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే లోక కళ్యాణం కోసం ఏం చేసేవాళ్ళంటే వాళ్ళని నుంచి భయాన్ని పోగొట్టడానికి, ఇదిగో వాళ్ళకి ఎట్లా డేట్ ఆఫ్ బర్త్ లేదు కదా, అయ్యే పర్వాలేదు, డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా పర్వాలేదు, ధైర్యంగా ఉండండి, మీ పేరులో ఉన్న మొదటి అక్షరంతో ఇదిగో మీ రాశి ఇది, మీకు ఇలా ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
ఇది లోక కళ్యాణం కోసం ఆడిన ఒక అబద్ధం, కానీ మంచిది లోక కళ్యాణం కోసం.
ఆహా! ఓకే. ఓకే.
దీన్నే తర్వాత లౌక్యం అన్నారు.
ఓకే.
ఆ విధంగా వచ్చి ఇంత డెవలప్ అయినా కూడా మన ఏమండి,
మరొక చిన్న పాయింట్ సార్. మీరు మరి ఇప్పుడు చెప్పారు నేమ్ అనేది అంత ఇంతగా ఇంపార్టెంట్ కాదు అన్నట్లు, జనరల్‌గా డేట్ ఆఫ్ బర్తే ఇంపార్టెంట్ అని.
అవును
మరి అలాంటప్పుడు నేమ్ కరెక్షన్స్ అనేది numerology లో ఎందుకు చేస్తారు సార్? మరి డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ ఉంటుంది కదా!
అవును.
మరి హ్మ్.
అయితే ఇప్పుడు నేను చెప్పిన విషయంలో నేమ్ ఇంపార్టెంట్ కాదు అనలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నానంటే నేమ్ యొక్క మొదటి లెటర్ను బట్టి వారి యొక్క జీవితాన్ని నిర్ణయించడం అనేది ఇప్పటి వరకు వచ్చిన పద్ధతి కరెక్ట్ కాదు.
Starting letter. ఓకే. ఆహా! ఓకే. ఓకే. ఓకే.
అదనమాట. నేమ్ చాలా ఇంపార్టెంట్, అయితే అది కరెక్ట్ కాదనమాట.
అర్థమైంది. ఓకే. అర్థమైంది. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఈ యొక్క రాశి నక్షత్రం ప్రకారం నేమ్ మొదటి అక్షరం ప్రకారం అనుకున్నారు.
హ్మ్.
ఆ విధంగానే ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఈ అక్షరం ఉంటే వీళ్ళకి ఇలా ఉంటుంది. ఇదివరకు ఏంటంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉండేది కాదు.
అదే.
వాళ్ళు ఏం చేశారంటే ఒక 5గురిని చూసేవాళ్ళు ర్యాండమ్గా, ఒక 10 మందిని చూసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ 10 మందిలో పార్వతి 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 ఉన్నారనుకోండి, పార్వతులందరికీ సంసార జీవితం బాగలేదు.
ఆ!
అప్పుడు వీళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే పార్వతి అనే పేరున్న వాళ్ళకి సంసార జీవితం బాగుండదు.
ఓకే.
ఇంకా అలా విద్య అంతా కూడా అలా వచ్చిందనమాట.
ఓకే. ఆహా!
ఒక
అంటే కొంతమంది నా గ్రూప్ ఆఫ్ పీపుల్‌ని స్టడీ చేసి చెప్పేవాళ్ళంటారు.
చెప్పేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఎవరైతే ఆ విధంగా చెబుతున్నారో అదే సిస్టమ్ ఫాలో అవుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మనం నలుగురు ఉన్నాం అనుకోండి, ఏ నలుగురిలో ఏ ఇద్దరికి ఒకలా ఉండదు, ఏ 100 మందిలో ఏ ఇద్దరికి ఒకలా ఉండదు, ఎవరికి వాళ్ళకే సెపరేట్గా ఉంటుందన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అది మనం సైంటిఫిక్ వేలో వెళ్తే తెలుస్తుంది.
హ్మ్.
ఇక్కడ సైంటిఫిక్ వే అనేది రాంగ్ కాదండి.
ఓకే.
సైంటిఫిక్ వే అనేది డివైన్ లెవెల్కి వ్యతిరేకం కాదు.
ఓకే.
అసలు డివైన్ లెవెల్ అంటేనే సైంటిఫిక్.
అర్థమైంది.
అప్పట్లో పుష్పక విమానం తయారైందండి, డివైనే అది, కానీ సైన్స్
హ్మ్. అవును. ఆ! ఓకే. దాని వెనక సైన్స్ ఉంది.
ఉంది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే మనం సైంటిఫిక్గా వెళ్తున్నాం, సైంటిఫిక్గా వెళ్తున్నాం అనేది చాలామంది ఏం చేస్తున్నారంటే, వీళ్ళేంటి ఏదో ఇంగ్లీష్ వాడికి తీసుకొచ్చి సైంటిఫిక్ అంటారు, మనం ఇది కదా అనుకుంటున్నారు.
హ్మ్. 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 అవును.
అలా కాదు.
ఓకే.
ఇక్కడ ఏ శాస్త్రమైనా మనిషి యొక్క భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ మనం ఎవరమైనా సరే, ఆస్ట్రాలజిస్ట్ కానీ న్యూమరాలజిస్ట్ కానీ ఎవరమైనా సరే దానికి తోడ్పడాలి తప్ప నాది గొప్ప నాది గొప్ప అనుకోకూడదనమాట.
అవును. యెస్. అవును. ఓకే.
అలా అనుకున్నప్పుడు ఏమైందంటే డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించి ఒక అంకెని చూసి కోటీశ్వరులు కాదు, దాంట్లో పార్చునా బిందువులు అని ఒక టాపిక్ ఉంటుంది.
ఓకే. ఆహా!
పార్చునా బిందువులు, పార్చునా మీన్స్ అదృష్టం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ పార్చునా బిందువులు ఒక్కొక్కరికి వీక్గా ఉంటాయి, ఒక్కొక్కరికి నార్మల్గా ఉంటాయి, ఒక్కొక్కరికి బాగా స్ట్రాంగ్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికైతే స్ట్రాంగ్గా ఉన్నాయో వారి పేరుతో కానీ వారి ఇంట్లో సభ్యుల పేర్లతో కానీ బిజినెస్లు స్టార్ట్ చేస్తే వాళ్ళు కోటీశ్వరులు అవుతారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు date of birth exact question, date of birth బట్టి మనం కంప్లీట్‌గా చెప్పలేమంటారా?
డేట్ ఆఫ్ బర్త్ని ఆ పై పైనే చూసి చెప్పలేం, డెప్త్గా వెళ్ళాలి.
చెప్పలేరు. ఓకే.
ఆ డెప్త్లో ఒక భాగమే పార్చున బిందువులు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎవరైతే బాగా డబ్బు ఉంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, చివరికి వాళ్ళు బాగా డౌన్ఫాల్ అవుతారు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కొక్కరికి అసలు డబ్బు ఎక్కువ ఉండదు, వాళ్ళు కొద్ది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కానీ వాళ్ళు చాలా ఉన్నతంగా ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ ఉన్నతంగా ఉన్న వాళ్ళకి పార్చునా బిందువులు స్ట్రాంగ్గా ఉంటాయి, వీళ్ళకి పార్చునా బిందువులు స్ట్రాంగ్గా ఉండవు.
హ్మ్. ఓకే. ఆ! ఓకే.
ఇది గనక ఫస్టే తెలుసుకుంటే అప్పుడు ఈ ధనవంతులు ఏం చేయొచ్చు, డౌన్ఫాల్ అయిన వాళ్ళు అతని పేరు మీద కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరి పేరుకి సంబంధించి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో పార్చునా బిందువులు స్ట్రాంగ్గా ఉన్నాయో వారి పేరుతో చేయొచ్చు అనమాట.
ఆ! హ్మ్. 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 బిజినెస్ అనేది. ఓకే. హ్మ్. అలా.
ఎందుకంటే ఇప్పుడు ఇది మనకి ఎప్పటి నుంచో ఉంది.
అదే.
కొంతమంది అంటారు ఇదంతా తెలియకపోయినా ఏమండి మీ భార్య గారికి బాగుంది, ఆమె పేరుతో మీరు చేయండి అంటారు.
ఆ! ఆ!
అది వాస్తవమే, కానీ దాన్ని డెప్త్గా చూసి చెప్పగలగాలి.
ఓకే. ఆ! అంటే ఫ్యామిలీలో ఉన్న అందరిది కనుక చూపించుకుంటే అప్పుడు క్లారిటీ వస్తదంటారు ఏదైనా.
అలా వస్తుంది.
హ్మ్.
మన విషయానికి వస్తే మనం ఒక కస్టమర్ డీటెయిల్స్ అడిగేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరి డీటెయిల్స్ తీసుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాళ్ళ గురించి చెప్పటానికి కాదు, ఆ ఇంపాక్ట్ వీరి మీద ఎలా ఉంటుంది, హెల్ప్ అవుతుందా, ఒకవేళ మైనస్ అవుతుందా, అది కూడా వీరికి చెప్తాం అనమాట మనం.
హ్మ్. హా. ఓహో! ఓకే.
అప్పుడేమైందంటే వీళ్ళు బిజినెస్ చేయాలంటే ఓహో నా పాపది బాగుందన్నారు కదా అని పాపది చూపించుకొని అప్పుడు ముందుకెళ్తారనమాట.
అవును. సో పాప పేర్లు. అలా.
అది వాళ్ళకి హెల్ప్ అయింది.
Okay sir.
కాబట్టి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్లోని అంకెల్ని చూసి కోటీశ్వరులు అవుతారని చెప్పటం అనేది ఒక బేసిక్ నాలెడ్జి.
కరెక్ట్గా అంతే.
దాన్ని డెప్త్గా వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే పర్ఫెక్ట్గా మనం వాళ్ళకి చెప్పి వాళ్ళు అలా ఉన్నతగా వెళ్ళటానికి మనం దోహదపడచ్చు.
ఓకే సార్, ఫుల్ క్లారిటీగా ఇచ్చారు. విన్నారు కదా. సో మన డేట్ ఆఫ్ బర్త్ బట్టి క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలో సార్ చాలా క్లియర్గా చెప్పారు. మీలో ఎవరైనా కనుక సార్తో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. సో ఆ క్వశ్చన్స్తో మేము వీడియో చేసే ఛాన్స్ ఉంటుంది. Thanks for watching. Thank you sir.
Thank you.